కాంగ్రెస్ నాయకులు విమర్శలు మాని ప్రోటోకాల్ పాటించాలని ఎంపీపీల ఫోరం జిల్లా మాజీ అధ్యక్షుడు కల్లూరు హరికృష్ణ, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు రమణగౌడ్ అన్నారు. శివంపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. అధికారం ఉంది కదా అని విర్రవీగుతున్న కాంగ్రెస్ నాయకులు నర్సాపూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి పట్ల ప్రోటోకాల్ ఉల్లంఘిస్తున్నారని మండిపడ్డారు. ఖమ్మంలో వరదలతో ప్రజలు అల్లాడుతుంటే ఆదుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారని, పరామర్శించేందుకు వెళ్లిన ప్రతిపక్ష పార్టీ నాయకులైన హరీష్ రావు బృందంపై దాడి చేయడం సిగ్గుచేటన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకుల జోలికి వస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. సమావేశంలో వెల్దుర్తి మాజీ జెడ్పీటీసీ రమేష్, గ్రామ కమిటీ అధ్యక్షుడు ముద్దగల లక్ష్మీ నరసయ్య, రేణుకుమార్, కొండలు రాజకుమార్, సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
చేస్తారు, మీరేం చేస్తారని ప్రతి నాయకుని కూడా వాళ్ళు విమర్శించి మరి ఏదో రకంగా మరి పత్రికల్లో మరి వారి వార్తను వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి చేస్తున్నటువంటి చిన్న స్థాయి నాయకులు కూడా మాట్లాడే స్థాయికి మరి దిగజారినటువంటి కాంగ్రెస్ పార్టీ. మరి వారికి చెప్తున్నాం, మరి రాజిరెడ్డి గారికే చెప్తున్నాం, మీరు నియోజకవర్గంలో మరి అన్ని మండలాల్లో మరి ఎక్కడ రైతు బీమా, మరి రుణమాఫీ, మరి మీరు వాగ్దానం చేసినటువంటి రైతు భరోసా, మరి వేటిపై మనం చర్చకు మనం ముందుకు పోదాం. మీరు దేని ఛాలెంజ్ని స్వీకరిస్తారో మీరు రమ్మన్న చోటికి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. గత ప్రభుత్వం చేసినటువంటి రుణమాఫీ, మరి అప్పుడు మీ మీరు కోర్టుకు వెళ్ళి మరి ఆపినటువంటి ఏడు వేల కోట్ల రూపాయలు మరి మొట్టమొదట మొదటి విడతలో మరి ప్రజలకు ఇచ్చి మరి ఇచ్చేటువంటి రైతు బంధును కూడా మీరు మరి డైవర్ట్ చేసి మరి ఈరోజు రుణమాఫీ చేసినామని చెప్పేస్తే మరి బ్యాంకుకు బ్యాంకుకు ఉన్నటువంటి సంబంధము మరి మీకు అవగాహన లేకుండా, మీ ప్రభుత్వానికి అవగాహన లేదు, మీ అధికారులకు కూడా అవగాహన లేదు, వారిని ప్రశ్నించే స్థాయిలో మీరు లేరు. ఎంతసేపు మీరు ప్రజలతోని గెలిచిన ఎన్నికల్లో గెలిచినటువంటి నాయకురాలు మరి శాసనసభ్యురాలు ఎన్నికయ్యి ఐదు సంవత్సరాలు ఆమె నర్సాపూర్ నియోజకవర్గానికి మరి అధికారిక శాసనసభ్యురాలుగా ఉన్నదో ఆమెను విమర్శించి మీరు టైం పాస్ చేస్తున్నారు తప్పితే భవిష్యత్తులో మీరు ఏం చెప్పబోతున్నారు ప్రజలకి? మరి నర్సాపూర్ నియోజకవర్గానికి మేము నాయకులమని చలామణి అవుతున్నటువంటి మీరు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు? మీరు చేసేది ఏంది? మరి మరి రానున్న కాలంలో మీరు ప్రజల మధ్యలో ఉండి మరి ఏ రకంగా మీరు రేపు స్థానిక సంస్థ ఎన్నికలు కానీ మరి మన భవిష్యత్తులో మరి రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలకు కానీ మీరు ఏ రకంగా ముందుకు పోతున్నారని తెలిస్తే మరి బాగుంటది. మీరు ఒక ఎజెండా కానీ మీకు ఒక ప్రణాళిక కానీ లేదు. ఎంతసేపు ఓర్వలేని తనం, మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి మీకు అనుసంధానం కూడా మరి ఎటువంటి నాయకులు కూడా మీకు లేక పిచ్చి పిచ్చి చేష్టలు మీరు మాట్లాడేటువంటి పరిస్థితి ఉన్నారు. మరి అదేవిధంగా చెప్తున్నాం, మరి ఇక్కడ మన ప్రాంతానికి శాంక్షన్ అయినటువంటి నిధులన్నీ మళ్లించినటువంటి ప్రభుత్వాన్ని అడిగేటువంటి పరిస్థితుల్లో లేరు అని మేము నిన్న చెప్పడం జరిగింది. మరి నిన్న వచ్చినటువంటి ఇక్కడ మంత్రి, జిల్లా మంత్రిని కనీసం మా నిధులు ఎక్కడ పోయినాయి, మా రోడ్లు ఎక్కడ పోయినాయి అని చెప్పేటువంటి పరిస్థితుల్లో కూడా మీరు లేరు. ఎవరికి వారికి మరి ఆత్మస్థైర్యం కోల్పోయి మీ మీ స్వలాభాల కోసం, మీ మీ ప్రయోజనాల కోసమే మరి పార్టీ పార్టీ పేరు చెప్పుకుంటూ మరి ఇక్కడ పనిచేసేటువంటి నాయకుల మీద పనిచేసేటువంటి నాయకుల మీద మీరు బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ కూడా ప్రభుత్వం మరి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఫెయిల్ అయిందని ముక్త కంఠంతో విద్యావంతులందరూ కూడా చెప్తున్నారు. మరి నర్సాపూర్ నియోజకవర్గంలో మరి మీరు కూడా మీరు ఆత్మసాక్షి మరి గతంలో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు మీకు తెలుస్తా ఉన్నాయి. కానీ మీరు ఎన్నికల సమయానికి ఎన్నికల సమయానికి మీరు వచ్చినటువంటి నాయకులు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న సమస్యల మీద అవగాహన లేదు. మరి అవగాహనతో పనిచేస్తున్నటువంటి నాయకులను విమర్శించేటువంటి పరిస్థితులకు పోతే రానున్న కాలంలో ప్రజలు మీకు పుట్టగతులు లేని పరిస్థితుల్లో ఉంటాయి. మరి మన కాంగ్రెస్ పార్టీ వారికి మరి మరి ఇంతకుముందు మా అధ్యక్షులు చెప్పినట్టు మరి మా నాయకురాల్ని గాని పనిచేసేటువంటి మా బీఆర్ఎస్ నాయకులను గాని మరి పనిచేసినటువంటి మా బీఆర్ఎస్ గత ప్రభుత్వాన్ని గాని విమర్శిస్తే గ్రామాలలో తిరగనీయకుండా మరి మీకు రేపు భవిష్యత్తులో కూడా పుట్టగతులు లేకుండా చేస్తాం. మా ప్రజలతో ఉన్నటువంటి సంబంధాలతో మిమ్మల్ని ఎప్పటికప్పుడు ఎదుర్కొనేటువంటి కార్యక్రమాలకు ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తాం.
జై తెలంగాణ. నర్సాపూర్ నియోజకవర్గంలో ప్రోటోకాల్ లేని వ్యక్తులు ఎమ్మెల్యే సునీతారెడ్డి గారిపై, మా నాయకురాలిపై అనుచిత విమర్శలు, రాజకీయ ప్రేలాపనలు, అసత్య ఆరోపణలు చేయడం నిజంగా నీచనీయం, దౌర్భాగ్యం. ఎందుకంటే నర్సాపూర్ తాలూకాలో ఇప్పుడు ఎమ్మెల్యే గారి తప్ప, సునీతా లక్ష్మారెడ్డి గారు తప్ప మిగతా వారికి ఎవరికి ప్రోటోకాల్ లేని విషయం మీకు అందరికీ తెలిసి తెలిసిందే. ఆమె అహర్నిశలు ప్రతిపక్షంలో ఉన్న ప్రతిరోజు ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజలకు ఏ కష్ట నష్టాలు అయినా నేనున్నానని భరోసా ఇవ్వడానికి తిరుగుతుంటే అధికార అధికార పార్టీ వారు అడుగులను అడ్డుకుంటూ మహిళని చూడకుండా అవహేళన చేయడం, ప్రోటోకాల్ పాటించకుండా మీరెవరు ఆమెను ప్రశ్నించడం నిజంగా దౌర్భాగ్యం.